ప్రోత్సహించినటువంటి పెద్దలు గౌరవనీయులు కృష్ణదాస్ గారికి ఒక చప్పట్లు కొట్టి ఒకసారి మనం అభినందించాలి. ఎందుకంటే ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా దానికి ముందు నడిపించేటువంటి నాయకుడు కావాలి. ఆ నాయకుడే కృష్ణదాస్ గారు. చాలా కార్యక్రమాలకు ప్రోత్సహిస్తున్నారు ఆయన. అలాగే ఈయన కూడా, నేను ఆయనకు పరిచయం లేదు కానీ ఈయన ధర్మవరంలో చాలా కార్యక్రమాలు చేస్తారు. పోలా భాస్కర్ గారు కవితోత్సవంలో కూడా నేను పాల్గొన్నాను. అలాగే ఈ ధర్మవరానికి పెద్ద ఒక ఆయుధం లాంటి వారు అంటే సత్య నిర్ధారణ. ఆయన దాదాపు పదేళ్ల నుంచి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాడు. అసలు టీచర్లు అంటున్నారు మీకు జీతం వస్తుంది నెలకైతే, ఆయనకి ఏమొస్తుంది? ఏమి రాదు. ఎందుకంటే సొసైటీలో చాలా మంది సమయాన్ని కూడా వెచ్చించి పది మందికి సేవ చేయాలనేటువంటి ఆలోచనతో ముందుకు వచ్చిన వాళ్ళలో ధర్మవరంలో ముఖ్యమైన వాడు సత్య నిర్ధారణ. ఎన్జిఓలు చాలా చూసాం, ఆర్డిటి చూసా నేను, చాలా చూశాను. ఏదైనా కూడా కమర్షియల్ అంగులతో ఉంటుంది. ఎటువంటి కమర్షియల్ ఆలోచన లేకుండా పెద్దల సహకారంతో ధర్మవరం పట్టణంలో ఎన్నో కార్యక్రమాలు చేస్తున్న సత్య నిర్ధారణ చాలా గొప్పవాడు. ఎందుకంటే ఏదో ఆయన నాకు పిలిచాడని చెప్పి ఆయనకి ఒప్పుకోవడం లేదు. ఆయన ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా, కుటుంబ పరిస్థితులు బాగాలేకపోయినా, ఎక్కడన్నా ఏదైనా సేవా కార్యక్రమం ఉంటే అక్కడ వాలిపోతాడు. కానీ మనం వాళ్ళం కదా, మనకు సమయం ఉంటుంది, మనకు ఉద్యోగం ఉంటుంది, వ్యాపారం ఉంటుంది. అటువంటివన్నీ వదిలి పేదల కోసం సేవ చేయాలా, పేదల కష్టాలను తీర్చాలా, పేద విద్యార్థులకు సహాయం చేయాలన్నటువంటి చాలా ప్రణాళికలు ఆయన ఆయన దగ్గర ఉన్నాయి. కాకపోతే ఆయనకు కావాల్సిన సహాయ సహాయ సహకారాలు కొంతమంది అందిస్తారు, కొంతమంది సహాయం అందించలేకపోతున్నారు. భవిష్యత్తులో కూడా ఆయన మంచి కార్యక్రమాలు చేస్తారని ఆశిస్తున్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి నాకు పూర్తి వ్యతిరేకం. ఆయన చెప్పినట్టు నేను మానసిక నిపుణులు కాదు, వ్యక్తిత్వ వికాస నిపుణుని. నేను దాదాపు అనంతపురం జిల్లాలో ఐకేపీ మెప్మా జిల్లా లెవెల్లో జిల్లాధికారిగా పనిచేశాను. చాలా మంది పిల్లలు ఎమ్మెల్యే పిల్లలు వస్తున్నారంటే సరే పది మంది వచ్చినా వాళ్ళకు వికాసం గురించి చెప్దామని చెప్పి ఇక్కడికి వచ్చాను. చాలా మంది హై స్కూల్ స్థాయి పిల్లలకు ఎన్సీఈఆర్టీ పుస్తకాలలో కూడా ఎంతసేపు ఉన్నా సైన్స్, మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఉన్నాయి తప్ప ఎన్సీఈఆర్టీ పుస్తకాల్లో లైఫ్ స్కిల్స్ లేవు. అంటే జీవితంలో మనం కూడా ఏ విధంగా సాధించాలనేటువంటి నైపుణ్యాలు లేవు. సరే ఇంటర్మీడియట్ స్థాయిలో ఉన్నాయంటే ఇంటర్మీడియట్ స్థాయిలో కూడా లేవు, బీటెక్లో ఉన్నాయంటే బీటెక్లో కూడా లేవు. చాలా మంది పిల్లలు ఇంటర్మీడియట్ నైంటీ పర్సెంట్ పాస్ అవుతున్నారు, డిగ్రీలో కూడా నైంటీ పర్సెంట్ వస్తూ ఉంది, బీటెక్లో వస్తూ ఉంది. ఇంటర్వ్యూలో పోయేటప్పటికి ఇంటర్వ్యూలో సక్సెస్ కాలేకపోతున్నారు. కారణం ఏమంటే వాళ్లకు లైఫ్ స్కిల్స్ లేదా సాఫ్ట్ స్కిల్స్ తెలియకపోవడమే. అవి టీచర్లు కూడా చెప్పరు.
అవి ప్రత్యేకంగా పిల్లలు వాళ్ళందుకు వాళ్ళే తెలుసుకొని నేర్చుకోవాలి లేదా ప్రాక్టీస్ చేయాలి. ఇటువంటి అటువంటి బోధనా కార్యక్రమాలు హై స్కూల్ స్థాయిలో, ఇంటర్మీడియట్ స్థాయిలో, బీటెక్ స్థాయిలో లేవు. చాలా మంది పిల్లలకు మేము బెంగళూరులో కార్పొరేట్లో హెచ్ఆర్ మేనేజర్గా పనిచేసినప్పుడు బీటెక్ పిల్లలకు సెల్ఫ్ ఇంట్రడక్షన్ చెప్పండి అంటే రెండు నిమిషాలు చెప్పలేరు. How to introduce yourself అంటే ఏమి, సెల్ఫ్ ఇంట్రడక్షన్ అంటే ఏమంటే ఆ రెండింటికి డిఫరెన్స్ కనుక్కోలేరు. అటువంటి స్థాయిలో చాలా మంది ఉన్నారు. ఎందుకు అంటే పిల్లలకు వికాస నైపుణ్యాలు ఏమి ఉన్నాయి అబ్బా అంటే అవేం కొత్తవేం కాదు, అందరికి తెలిసినటివే. కమ్యూనికేషన్ స్కిల్స్ అంటారు, ఎలా మాట్లాడాలి, ఎవరితో మాట్లాడాలి, ఎలా ఉండాలి, ఇటువంటి చిన్న చిన్న విషయాలు తెలియకపోవడం వల్ల చాలా మంది జీవితంలో సక్సెస్ కాలేకపోతుంటారు. అవి అందరికీ అవసరమే, టీచర్లకు అవసరమే, హెడ్ మాస్టర్కి అవసరమే, ప్రిన్సిపాల్కి అవసరమే, విద్యార్థులకు అవసరమే, కృష్ణదాస్ సార్కి అవసరమే, నాకు అవసరమే, కార్మికుడికి అవసరమే. ఏంటి ఎందుకంటే కమ్యూనికేషన్ స్కిల్స్ సరిగా ఉంటేనే జీవితంలో మనకు మనుగడ ఉంటుంది. ఆ కమ్యూనికేషన్ స్కిల్స్ చాలా మంది విద్యార్థులకు లేవని మా భావన. ఎందుకంటే టీచర్స్ ఎలా మాట్లాడాలో చాలా మందికి తెలియదు, అమ్మ నాన్నతో ఎలా మాట్లాడాలో తెలియదు, పనిచేసేటప్పుడు తోటి వాళ్ళతో ఎలా పనిచేయాలో తెలియదు. సో ఇటువంటి చాలా విషయాలు కమ్యూనికేషన్ చాలా ఉంటాయన్నమాట. అంటే మాట్లాడడం ఒక ఒక ఎత్తు అయితే రాయడం ఎలా, అది కూడా ఒక ఆర్ట్. చాలా మంది విద్యార్థులు బాగా చదువుకొని ఉంటారు కానీ మంచి మంచి ఉద్యోగాలు చేస్తుంటారు కానీ ఒక లెటర్ రాయలేరు, ఒక ప్రజెంటేషన్ ఇవ్వలేరు, ఒక ప్రాజెక్ట్ తయారు చేయలేరు. అవన్నీ ఎవరు బోధించాలి? హై స్కూల్ స్థాయిలో బోధించాలి, డిగ్రీ స్థాయిలో బోధించాలి, బీటెక్ స్థాయిలో బోధించాలి. అవన్నీ లేకుండా పనిచేసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు కార్పొరేట్ సెక్టార్లో, గవర్నమెంట్ సెక్టార్లో. నేనేమంటానంటే ఇవన్నీ కూడా మనకు అవసరం. అదేవిధంగా ప్రజెంటేషన్ స్కిల్స్ కూడా చాలా మందికి అవసరం. కమ్యూనికేషన్ స్కిల్స్ లో మనకు ఓరల్ కమ్యూనికేషన్ తో పాటు రిటన్ కమ్యూనికేషన్, మాస్ కమ్యూనికేషన్ ఇవన్నీ తెలిసి ఉండాలి. అదే బిహేవియర్ స్కిల్స్ కూడా ఎలా ఎలా బిహేవ్ చేయాలి అది కూడా చాలా మంది తెలియదు. లీడర్షిప్ క్వాలిటీస్ తెలియదు, నాయకత్వ లక్షణాలు ఏ విధంగా నాయకత్వ లక్షణాలు పెంపొందించుకోవాలి. ఉన్నట్టుండి ఒకసారి ఒక స్కూల్లో పనిచేసే టీచర్ హెడ్ మాస్టర్ అవుతారు. మేము చూస్తున్నాం చాలా స్కూల్లో హెడ్ మాస్టర్ టీచర్లు ఇద్దరు కొట్లాడుకుంటారు, తిట్టుకుంటారు. అంటే ఏమి అది అంటే నాయకుడుగా అంటే వాళ్ళే స్కూల్ స్థాయిలో అని కాదు కానీ కార్పొరేట్ స్థాయిలో కూడా మేము చూసి మా కొలీగ్స్ ఒక ప్రాజెక్ట్ మేనేజర్ అయితేనే సబార్డినేట్తో కొట్లాడతాడు. అంటే నాయకుడు ఎలాగ ఉండాలి అని కూడా చాలా మంది తెలియదు, నాయకత్వ లక్ష్యాలు ఎలా ఉండాలో తెలియదు, ఎలా పెంపొందించుకోవాలో కూడా తెలియదు, ఎలా నేర్చుకోవాలో కూడా తెలియదు. అంటే ఇటువంటి సమాజంలో మనము విద్యార్థి దశ నుంచి ఇవన్నీ నేర్చుకోవాలి. కమ్యూనికేషన్ స్కిల్స్ కావచ్చు, బిహేవియరల్ స్కిల్స్ కావచ్చు, లీడర్షిప్ క్వాలిటీస్ కావచ్చు. చాలా మంది గ్రూమింగ్ స్కిల్స్ కూడా ఉండవు. అంటే నేను ఎట్లయినా పోతాను,
రెండు నిమిషాలు మాట్లాడి మన.
అయిపోయింది.
మళ్ళా.
ఎ- ఎలా ఎలాగైనా ఉంటా నేను, ఎలాగైనా పోతానని పోతుంటారు జాబులు. మనల్ని చూసి పది మంది ఇన్స్పైర్ అవుతారు. మన వే ఆఫ్ డ్రెస్సింగ్ అండ్ దాని గురించి చూసి ఇన్స్పైర్ అయ్యే వాళ్ళు ఉంటారు. అలాగే చాలా మంది పిల్లలకు ఇంటర్వ్యూ స్కిల్స్ కూడా చెప్పరు, తెలియదు. డైరెక్ట్ గా పెట్టుకోవడమే. రెజ్యూమ్ అంటే తెలియదు, సీవీ అంటే తెలియదు, ఏం తెలియదు, నిల్ ఆఫ్ నాలెడ్జ్. ప్రాజెక్ట్ అసలు ఎలా కాదు అంటే కాపీ పేస్ట్ అంతా. ప్రాజెక్ట్ చేయండి అంటే డిగ్రీ లెవెల్ కానీ ఎంబీఏ వాళ్ళు కానీ ప్రాజెక్ట్ చేయండి అంటే అన్ని కాపీ పేస్టే. అసలు ఆబ్జెక్టివ్ అంటే తెలియదు, మెథడాలజీ అంటే తెలియదు, ఏం తెలియదు. ఎంబీఏ కంప్లీట్ ఏంటది, బీటెక్ కంప్లీట్ ఏంటది, జాబ్కి వెళ్ళిపోతారు. అవన్నీ ఎప్పుడు అవసరం అవుతాయంటే వాళ్ళు జాబ్లో సస్టైన్ కావడానికి కంపల్సరీ ఇవన్నీ అవసరం. అవన్నీ సస్టైన్.